సార్, మీరు ఒక లీడర్గా మీ దృష్టికి ఎలాంటి సమస్యలు వస్తాయి? ఎట్లా మీరు వాళ్ళకు సాల్వ్ చేస్తారు?
అంటే నేను మండల హెడ్ క్వార్టర్లో ఉంటా కాబట్టి, అంటే పల్లెటూర్లకి వెళ్ళి కొంతమంది మా దళితులు, మా మాదిగ కులానికి చెందిన వారు మాత్రము ఒక పోలీస్ స్టేషన్ కానీ, హాస్పిటల్ కానీ, అదే రకంగా ఇంకా కొన్ని సమస్యలు, భూ సమస్యలు కానీ.
మండలానికి పోతే అన్న ఉన్నాడని నీ దగ్గరికి వస్తారు.
వస్తారు. వచ్చిన తర్వాత మనం కూడా శాయశక్తుల మనతోనయ్యే పని అయితే కంపల్సరీ చేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరి కూడా మనము న్యాయం చేసే విధంగానే పనిచేస్తూ ఉన్నాం. జాతి కోసం పనిచేస్తూ ఉన్నాం. న్యాయం జరిగే విధంగానే పనిచేస్తూ ఉన్నాం.
ఆ, మీరు ఒక సామాజిక వర్గం అన్న ఎస్సీ అన్నారు. ఎస్సీ వర్గీకరణలో కానీ మీ సంఘం ఏ విధంగా పనిచేస్తుంది?
ఎస్సీ వర్గీకరణలో మనకు గతంలో ఆదినాయకుడు అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉండే. అంటే అప్పుడు దండోర ఉద్యమం అంటే ప్రతి ఒక్కరి కూడా రాజకీయ పార్టీలకు కూడా వణుకు పుట్టించింది. వణుకు పుట్టించిన తర్వాత ఆ నాయకుడు తన స్వార్థం కోసము మరి కొన్ని రాజకీయ పార్టీలకు తన లొంగిపోయి ఈ జాతిని మొత్తాన్ని కూడా అన్యాయం చేసే విధంగా ఆ నాయకుడు పనిచేసిండు. ఆ తర్వాత మరికొన్ని సంఘాలు, అంటే ఒక నాయకుడు ఒక దానికి అమ్మడమైన తర్వాత మరీ మా మాదిగలకు దిక్కు లేరు కదా, మరి ఏంది అనే ఆలోచనలో వచ్చినప్పుడు ఆ ఆ సమయంలో ఒక్క సంఘం ఏర్పడ్డది, ఎంఆర్పిఎస్ సంఘం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఆ సంఘంలో పనిచేస్తూ ఉన్న మాదిగలకు న్యాయం జరగాలి, ఏబిసిడీల వర్గీకరణ కంపల్సరీ మాదిగలకు జరగాలి, జరిగితేనే ఈ మాదిగల కింద ఉన్న యాభై తొమ్మిది కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాలన్నిటి కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ రోజు ఏబిసిడీల వర్గీకరణగా పనిచేస్తూ ఉన్నది మాదిగ దండోరా. కానీ ఆ తర్వాత మళ్ళా నాకు మా నాయకులకు మాకు లొల్లి పుట్టి మళ్ళా రెండుగా విభజించిపోయిన విభజించిపోయిన తర్వాత ఒక నాయకుడు ఏమో ఆ గతంలో ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి అంకితం అయిపోయిండు. ఇంకొక నాయకుడేమో ఆ ఇప్పుడున్న ప్రభుత్వమా మరి ఇంకా ఏందో లేదు, రేపు నా జాతికి ఏదన్నా చేస్తారు అనే ఉద్దేశంతో ఒక్కొక్క నాయకుడు ఒక పార్టీకి సపోర్ట్గా వెళ్తా ఉన్నాం వెళ్తా ఉంది తప్ప ఈ ఉద్యమాలన్నీ కూడా గతంలోకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా ఎప్పుడైతే రాజకీయ పార్టీకి అనుకూలంగా లేక ఉంటామో అప్పుడు ఉద్యమం కరెక్ట్ పనిచేస్తుంది. కానీ ఆ రాజకీయ పార్టీలకు అనుగుణంగా మలుచుకుంటున్నారు కాబట్టి మా ఎంఆర్పిఎస్ అనేది ఏబిసిడీల వర్గీకరణ అనేది నీరు గారిపోతూ ఉండదని నా ఉద్దేశం.
మొన్న రవీంద్ర భారతిలో ముప్పై ఏళ్ళ శబ్ద శతాబ్ది ఉత్సవాలను పెట్టారు.
అవును,
అది సక్సెస్ అయిందంటారు?
అంటే మేము మా సంఘం తరపున మా సంఘంలో మేడి పాప అన్న రాష్ట్ర అధ్యక్షులు, ఎందుకంటే ఆయన గతంలో ఆది నాయకుడు మందకృష్ణ కాడికి వెళ్ళి కూడా వంగపల్లి శ్రీని వరకు కూడా ఇప్పటి వరకు కూడా వెనుక ఉండి బ్యాక్ బోన్ గా ఉండి ధైర్యం ఇచ్చి అన్ని రకాలుగా కూడా హైదరాబాద్ నడిబొడ్డున ఆయన ఉండి ఈ జాతికి ఏదో చేయాలనే ఉద్దేశంతో అప్పటికెళ్ళి ఆ రెండు సంఘాలకు కూడా ఆయన సపోర్ట్ గా ఉంటూ మరి ఆ రెండు సంఘాలు కూడా ఒకటి బీజేపీ వైపు ఒకటి బీఆర్ఎస్ వైపు పోయిన తర్వాత మరి టోటల్ ఏదైతే ముప్పై సంవత్సరాలుగా తన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని షుగర్ బీపీలు వచ్చినాయి తప్ప మాదిగ నాయకులకు వాళ్ళ ఆర్థికంగా కూడా దెబ్బతినిపోయారు. కాబట్టి అందరూ ఒక్కచోట ఓడి మరి ఏంది మన పరిస్థితి ఈ జాతి కోసము? మరి ఉన్న నాయకులు అయితే ఎక్కడ ఒక ఆయన అటు పోయిండు ఒక ఆయన ఇటు పోయిండు, మరి మన పరిస్థితి ఏంది అన్నప్పుడు మళ్ళీ మేడిపాప నన్ను ఏదైతే ముందుకు తీసుకొచ్చి మేము నీ ఎంబడి ఉన్నాం, మాకు నాయకుడు అనేటోడు కావాలి, నువ్వు గతం నుండి కూడా ఆ ఇద్దరు నాయకులను తయారు చేసింది నీవే, కానీ ఇప్పుడైతే సంఘానికి నీవే ఉండి నీవే గట్టిగా ఉండి పనిచేసినట్లయితే మాదిగలకు ఏదో న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు మేడిపాపన్న నాయకత్వాన రాష్ట్రం అంతటా కూడా ఎంఆర్పిఎస్ గట్టిగా పనిచేస్తూ ఉన్నది. ఆ పనిలో భాగంగానే ఎప్పుడైతే ముప్పై సంవత్సరాలకెళ్ళి ఇప్పటి వరకు కూడా మాదిగ నాయకులను కానీ ఉద్యమకారులను కానీ ఎవ్వరు కూడా గౌరవించిన దినాలు లేవు. కానీ ఆయన ఒక లిస్టు తయారు చేసుకొని ఎవరైతే ముప్పై సంవత్సరాలుగా ఉద్యమానికి పనిచేసినారో ఆ ఉద్యమకారులకు మన వంతుగా వాళ్ళకు సంస్కరించుకుందాం, సన్మానం చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళ ఫోటోలు పెట్టి మెమండరం తయారు చేసడం కానీ వాళ్ళకి శాలువ కప్పి దండేసడం కానీ అంటే గౌరవం గౌరవం దక్కే విధంగా ఆ ప్రోగ్రాం చేసిన.
అన్న, మీరు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నుంచి వేరే ఉద్యమాల్లో ఉన్నారు.
అవును.
ఒక లీడర్గా ఎట్లా ఉంది ఇక్కడ పొలిటికల్?
అవును. ఆ పొలిటికల్ అంటారా సంఘం అంటారా?
పొలిటికల్.
పొలిటికల్గా ఇక్కడ సంఘం పొలిటికల్గా ఏముందంటే గతంలో ఉన్న ప్రభుత్వము పది సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మరి
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉన్నది. మరి ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వంలో ఎక్కడ కూడా పెద్దగా డెవలప్మెంట్ అనేది లేదు. ఏమి మరి మన జిల్లా వాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా మహబూబ్ నగర్ జిల్లాకు
ఎందుకు young and dynamic leader Revanth Reddy బాగా పనిచేస్తున్నాడు అంటారు కదా?
పనిచేస్తూ ఉన్నదంటే మాటలలో నాలేక మీడియాలలో మాట్లాడడం కాక శాతలలో ఉండాలి కదా. శాతలు లేవు కదా ఇప్పటి వరకు కూడా. ఏదైతే రైతు బంధు అన్నారు కదా, సరే రైతు బంధు అనేది మా మా జాతికి లేకపోవచ్చు, ఉన్న వాళ్ళకు ఉండే లేని వాళ్ళకి లేదు. కానీ ఆ మాత్రం కూడా నువ్వు రైతు బంధు ఇప్పటి వరకు వేయలేదు కదా నువ్వు ఎక్కిన తర్వాత. మొన్న ఏదో లక్ష రూపాయలు రుణమాఫీ అంటే మేము స్వాగతిస్తున్నాం, లక్ష రూపాయల రుణమాఫీ కూడా స్వాగతిస్తున్నాం.
మీరు మండల్ లీడర్గా అతి పెద్ద సమస్యలు కానీ మా మాదేలుగా ఇక్కడ అన్యాయం జరిగి ఎట్లాంటి ప్రోగ్రామ్ చేశారు ఇంత ఇప్పుడు ఇంతకుముందు జర్నీ ఏమైనా మంచి ప్రోగ్రామ్స్ ఏమైనా చేశారా?
అంటే చేసినాము. ఇప్పుడు ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ కంపెనీ పడతా ఉండే, అంటే గతంలో ఉన్న ప్రభుత్వం కానీ టెండర్లు అయిపోయినాయి, ఇంకా భూములు తీసుకుంటామని. రెండో ఒకటి ఏంటంటే ఈ మన కలెక్టర్ కానీ వీళ్ళందరూ కూడా జాగా పరిష్కారం పరిశీలన చేసి ఇంత తీసుకుంటున్నాము, ఇవన్నీ కూడా చేస్తాము అనే ఉద్దేశంతో గతంలో ఉన్న మంత్రి గారికి మేము చెప్పడం జరిగింది. మాకున్నవి అదే భూమి, కుంట రెండు గుంటలు ఉంటుంది, మా అంటే ఎకరా అర్ధ ఎకరా ఉంటుంది. ఆ భూమి కూడా మీకు మీరు తీసుకుంటే మేము సస్తే కూడా పెట్టుకోనికే లేకుంటుంది. ఈ భూమి జోలికి అయితే వచ్చేది లేదు. మీరు ఏమున్నా కంపెనీ వాళ్ళ దగ్గర మాట్లాడుకోండి ఏమన్నా కానీ మా భూముల జోలికి రాకూడదు అని అప్పుడు ఒక
అదొక పెద్ద అచీవ్మెంట్ మీకు.
అచీవ్మెంట్ చేసినాము. ఆ జాగాలకు రానియకుండా మరి మంత్రి గారితోనే మళ్ళీ చెప్పించినాం, మీ జాగాలు మీకుంటాయి, మీ భూములు మీకుంటాయి, మీ భూముల దగ్గర ఎక్కడో నా ప్రజలు భూమి తీసుకుంటున్నారు అంటానంటే నేను తీసుకోను, నా నా ప్రజలకు అన్యాయం జరిగే భూమి తీసుకుంటున్నంటే నాకు అవసరం లేదు ఈ కంపెనీలని, కంపెనీలను కూడా బ్యాక్ చేసి ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఎంతైనా పొలిటికల్ కదా, పార్టీ కదా, ఈయన ఒక మంత్రిగా ఉన్నారు, మరి రాష్ట్రంలో ఆది నాయకులు ఉంటారు, ఒక సీఎం గారు ఉంటారు, మరి వాళ్ళ నా ఆదినాయని కూడా ఈయన ఆదినాయకత్వాన్ని కూడా వినవాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఒక నాయకుడు నేను ఇద్దరం కలిసి, నాగన్న అని నాగన్న నేను కలిసి మా మన వాళ్ళ దగ్గర మొత్తం కూడా భూమి సేకరణ చేసి ఎంత ఉన్నది ఏం సంగతి అని ఒకరొకరు పేర్ల మీద టోటల్ తీసుకొని హైకోర్టులో పిటిషన్ వేసడం జరిగింది. హైకోర్టు ద్వారా మేము పిటిషన్ లో స్టే కూడా తెచ్చడం జరిగింది. ఈ స్టే తెచ్చిన తర్వాతనే ఆ భూమి ఆపడం జరిగింది. కానీ మా మంత్రి గారు అప్పటికి కూడా నేను భూమి జోలికి పోను, ఆ భూమితో మనకు అవసరం లేదులే, మీకు అన్యాయం జరుగుతుందంటే ఎన్నికి వెళ్ళిపోయినరు.
మీరు ఫైట్ చేయడం వల్ల వెనక్కి వెళ్ళిపోయాడు.
ఆ రెండోటి మంత్రి గారు కూడా మనకు సహకరించారు. కానీ మన ఉద్దేశం ఏంటంటే మంత్రి ఎంతైనా కూడా రాష్ట్రానికి మంత్రి అయినా ఆది నాయకులు అయితే ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా వెనకసిరి వాళ్ళు కూడా మళ్ళీ ఏమైనా చెప్పొచ్చు అనే ఉద్దేశంతోనే మన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా అని ఒక మాల కులానికి చెందిన వ్యక్తి నాగన్న నేను కానీ మన వాళ్ళని అందరినీ పోగు చేసుకొని వాళ్ళ ద్వారా హైకోర్టుకు పోయి పిటిషన్ తీసుకొచ్చి ఇక్కడ ల్యాండ్ మాత్రం ఆపడం జరిగింది,
మన ఎస్సీల వాళ్ళకు కాపాడారు ల్యాండ్.
కాపాడు.
ఇంకా అది కాకుండా ఈ ఇంకా ఏమన్నా మన ఎస్సీ వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటే అరే అన్న వచ్చిండు, ఇది కాపాడిండు మాకు, ఇది చేసిండు, అండగా నిలబడ్డాడు అనేది.
అంటే నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వివాంతర వివాహాలు కావచ్చు, అంటే కులాంతర వివాహాలు కూడా ఈ దాంట్లో కానీ సరే మన అమ్మాయి వాళ్ళనా వాళ్ళ అమ్మాయి మనక అనేది కొంచెం జరిగిన మరి ఆ విషయంలో కూడా మనం ముందుండి నిన్ననే మా నిన్న మొన్ననే ఒక రెండు మూడు చేసినాం.
అవును,
ఎందుకంటే ఒకరికొకరు ఇష్టపడి ప్రేమ అన్న తన కులంత కులం అడ్డు రాకుండా కులం ఏముంది భయ అని మాట్లాడి అతల వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడి సంజాయించి కులాంతర వివాహాలు కూడా చేసినాం. రెండోది కూడా ఏంటంటే మన వాళ్ళకి ఏముంటది, అవతల వాళ్ళతో కొంచెం కొట్లాడి భూమి కాడు వచ్చినా లేకుంటే ఇంకోతోనికి వచ్చినా పోలీస్ స్టేషన్లు కానీ ఆరోగ్యంలో యాక్సిడెంట్లు మంచి చెడ్డదై ఒక హాస్పిటల్ కానీ ఇవన్నీ విషయాల్లో కూడా మన వంతుగా సాయం చేసుకుంటూ వస్తూ ఉన్నాం.
ఒక ఎంఆర్పిఎస్ లీడర్గా మీకు ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
అంటే నే మనము ఎంఆర్పిఎస్ నాయకుడుగా నేను ఒక రాష్ట్ర బాధ్యత ఉన్నది మనకు, రాష్ట్రంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాం. కానీ రా మా రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న గారు నాయకత్వాన ఆయన ఏదైతే ప్రోగ్రామ్ ఇస్తారో ఆ ప్రోగ్రాంలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తాం.
ఇక్కడ విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఎస్సీ వాళ్ళకు ఇంకేమైనా కార్యక్రమాలు చేయ చేయాలని ఏమన్నా?
అంటే కార్యక్రమాలు చేయాలని అంటే సమస్య వచ్చినప్పుడు కార్యక్రమాలు చేద్దాం. మొన్న ఇంతకుముందు ఏదైతే గత ప్రభుత్వము మనకు దళిత బంధు అనేది పెట్టిందో, అంటే మన చుట్టూ ఉన్న వాళ్లకు కొంతమందికి మనం న్యాయం చేయగలిగినాం. అంటే నాతో పాటు నా మన సంఘానికి పనిచేసే వాళ్లకు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మరి మొన్న నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వము ఆ దళిత బంధుని ఇప్పటికి కూడా ఊసు లేపుతలేదు కాబట్టి మరి కలెక్టర్ ఆఫీస్ ముంగట జిల్లా వ్యాప్తంగా మొత్తాన్ని కూడా పిలిచి మరి ధర్నాలు చేసి దానికి ఏదైతే మీరు అకౌంట్లు తెరిపించి ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో వాళ్ళందరి కూడా ఎవరి కూడా కాదనకుండా టోటల్ ఎన్ని ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా మీరు దళిత బంధు ఇవ్వాలనే ఉద్దేశంతో కలెక్టర్ ఆఫీస్ ముంగల ధర్నా చేయడం జరిగింది. ధర్నా తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది.
ఇంకొకటి అన్న, ఇప్పుడు ఇంతకుముందు అంటే దళిత బంధు పది లక్షలని పెట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, యువతకు పది లక్షల పదిహేను లక్షలని పెట్టిండ్రు, అది ఇంప్లిమెంట్ చేసలేరు. మీ ఎంఆర్పిఎస్ నుంచి అట్లాంటిది ఏమన్నా సీఎం కలిసి ఏమన్నా మెమోరాండం ఇస్తారా?
అంటే ఆల్రెడీ ఇచ్చినాము సీఎం గారికి. మా ఆది నాయకుడు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ఆ చేసిన చేసినాం.
అది
ఏం చేయండి అంటే ఆల్రెడీ మాదిగలకు ఏవైతే రిజర్వేషన్లు ఉన్నవి, ఏవైతే మీరు పథకాలు ప్రవేశపెడుతున్నారో ఆ పథకాలు కూడా టోటల్గా ఆ పూర కింది స్థాయి వరకు మాదిగలకు కానీ మాదిగ ఉపకులాలకు కానీ అందరికి కూడా అన్ని వర్గాలకు చెందే విధంగా మీరు చేయాలని మా ఆది నాయకుడు మాట్లాడడం జరిగింది.
ఇంతకుముందు ఎంఆ ఇది బ్యాక్లాగ్ పోస్టులు ఎస్సీ వాళ్ళకు నింపించేవాళ్ళంటనా?
అవును,
ఇప్పుడు బీఆర్ఎస్ రా రావడం వలన ఇంకేదో కానీ అది ఆగిపోయినా దాని మీద ఏమన్నా మీ స్టేట్ వైడ్ ఏమన్నా పనిచేస్తారా?
ఆ చేస్తున్నాం. ఆల్రెడీ మా నాయకుడు అదే పనిలో ఉన్నాడు, మేడి పాపన్న గారు అదే పనిలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి ఏదైతే ఎస్సీలకు బ్యాక్వర్డ్ పోస్టులు కానీ రెండోటి కూడా ఏంటంటే ఎక్కడైతే అసైన్మెంట్ భూములు ఉండి గత ప్రభుత్వము మశాన వాటికలో లేకుంటే ఇంకోటి పేర్ల మీద ఇంకోటి పేర్ల మీద తీసుకున్నా అవి అన్ని కూడా దళితులకు గవర్నమెంటే ఇచ్చింది కాబట్టి ఆ భూములు అన్ని కూడా తిరిగి ఇవ్వాలి, దాని మీద మేము పనిచేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా ఇంకోటి కూడా ఏంటంటే ఈ డప్పు చెప్పు పింఛను ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వానికి ఇచ్చినాం, ఇయ్యలే. ఈ ప్రభుత్వాన్ని కూడా మొన్ననే మా నాయకుడు మా అధ్యక్షుల వారు మేడిపాపన్న గారు సీఎం గారితో మాట్లాడడం జరిగింది. మరి అతి తొందరలో మరి మీ చెప్పు డప్పు ఏదైతే ఉన్నదో వాళ్ళందరూ కూడా పింఛన్లు ఇస్తా అని ఒక మాట ఇచ్చిండు కాబట్టి మరి దాని మీద దాని గురించి మేము వేచి చూస్తున్నాం.
ఒక ఎంఆర్పిఎస్ లో లీడర్షిప్ అనేది ఈ, తక్కువైపోయిందా అంటే ఇంతకుముందు బాగుండేది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే నేను ఒకటే ఒకటి చెప్తున్నా సార్, ఎంఆర్పిఎస్ అనే సంఘం ఏదైతే ఉన్నదో తన జాతి కోసం పనిచేయాలి. అంటే తన జాతి పేరు చెప్పుకుంటూ కొంతమంది లీడర్లు ఎదిగిన తర్వాత రాజకీయ పార్టీలకు అనుగుణంగా పోయి వాళ్ళ వాళ్ళ సార్థానికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైతే మిగతా కింద ఉన్న ఏదైతే పీ ప్యూర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ వాళ్ళని చైతన్యం చేసి మరి ఉద్యమానికి వాళ్ళని కూడా తీసుకొచ్చి జాతికి న్యాయం జరిగే విధంగా చేద్దామనే ఆలోచన అయితే ఉన్నది.
అంటే మీకు ఆ కింది స్థాయి నుంచి మీరు వచ్చారన్న, ఇప్పుడు యువతకు మీరు ఇచ్చే సందేశం?
అంటే మనం ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా అన్ని రాజకీయ పార్టీలు ఈ మాదిగ జాతిని ఏబిసిడీల వర్గీకరణం అన్ని కూడా మోసం చేస్తూ ఉన్నాయి. కాబట్టి మా నేను ఒకటే ఒకటి అప్పీల్ చేస్తూ ఉన్నా అన్ని అన్ని నాయకులకు అన్ని సంఘాలకు కూడా మనం సంఘాలుగా విడిపోతూ ఉన్నాం. విడిపోయి ఒకరు ఒకరం ఒక రాజకీయ పార్టీకి మనం అనుగుణంగా ఉన్నాం కాబట్టి ఇక్కడ జాతికి ఏదో అన్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ మీడియా ద్వారా ఒకటే చెప్తా ఉన్నా, అన్ని సంఘాలు కూడా ఏకతాటిపైకి వచ్చి ఏ రాజకీయ పార్టీకి కూడా మనం లోబడకుండా ఈ జాతికి న్యాయం జరిగే విధంగా అన్ని కులాలను అన్ని సంఘాలను ఏకతాటిపైకి తెచ్చి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం సాధించే దిశగా ఏదైతే చేసిండ్రో ఆ ఉద్యమం లాగా టోటల్ అన్ని సంఘాలను కూడా బీసీ సంఘాలు కానీ ఎస్సీ సంఘాలు కానీ ఎరకల సంఘాలు రకరకాలుగా సంఘాలు ఏవైతే ప్రజా సంఘాలు ఉన్నాయో ఈ సంఘాలతో పాటు మిగతా కులాలను కూడా ఏకతాటిపైకి తెచ్చి మరి అదే విధంగా ఏదైతే మన సోదరులు ఉన్నారో మాల సోదరులు వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళను కూడా మాతో పాటు కలుపుకుంటూ పెద్ద ఉద్యమం చేస్తే తప్ప ఈ ఏబిసిడీల వర్గీకరణ వచ్చేటట్లయితే కనిపిస్తలేదు నాకైతే.
మీ పేరన్న?
నా పేరు పెదెల్లి జంబలయ్య మాదిగా, నాది అన్వాడనే.
సార్, ఒక ఎంఆర్పిఎస్ లీడర్ గా ఇప్పుడు పార్లమెంట్ సెషన్ నడుస్తుంది, మీరు నెక్స్ట్ కార్యక్రమం ఎలా చేయబోతున్నారు?
మేము ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో రాష్ట్రంలో నాలుగు మూలలు ఉన్న ఎంఆర్పిఎస్ నాయకుల మందిరం కూడా మేడిపాపన్న నాయకత్వాన ఢిల్లీ నడిగడ్డ మీద జంతర్ మంతర్ కాడ భారీ ఎత్తున ధర్నా నిర్వహించి ఏబిసిల వర్గీకరణ సాధించే దిశగా మా ఉద్యమం ఉంటుంది.
ఓకే, ఎంతమందిని మీరు మోబిలైజ్ చేయొచ్చు ఇక్కడ నుంచి?
మేము దాదాపుగా ఒక రెండు వేల మందిగా పోగు చేస్తా ఉన్నాం.